హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం మళ్ళీ ఇంకో రెసిపీ చూపిస్తున్నాను. మనకి బాగా ఆకలేసినప్పుడు, ఇంట్లో ఏ ఇంగ్రీడియంట్స్ లేనప్పుడు ఇలా ఈజీగా గుడ్లు ఉల్లిపాయలు ఉంటే సరిపోతుంది. ఇంకా 4 ఎగ్స్ తీసుకున్నాను నేనైతే. మీరు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి, మీ ఇంట్లో వాళ్ళని బట్టి. ఎగ్స్ ఉల్లిపాయలు ఉంటే ఈ రెసిపీ సూపర్గా రెడీ అయిపోతుంది. మీకు నచ్చితే లైక్ చేయండి నా వీడియో, నన్ను సపోర్ట్ చేస్తూ కాస్త సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియోలు వంటలు నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. పచ్చిమిర్చి ఉల్లిపాయలు ఒక మీడియం సైజువి 5 తీసుకున్నాను. పచ్చిమిర్చి 4 సరిపోతాయి. ఎగ్స్ ముందే బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఉల్లిపాయలని నీట్గా కట్ చేసి చిన్న చిన్న, ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోండి, చిన్నగా చాప్ చేసుకోండి ఉల్లిపాయలని మాత్రం. పచ్చిమిర్చి తీసేస్తాం కాబట్టి పొడవుగానే కట్ చేసేసుకోండి. ఇంకా స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని ఆయిల్ ఒక 4 స్పూన్స్ అంత వేసేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించేసుకొని 4 స్పూన్స్ అంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త హీట్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని వేసేసుకుందాము. అప్పుడప్పుడు ఇలాగా కొద్దిగా ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే కర్రీని సూపర్గా రెడీ చేసుకోవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చితే, ఈ వంట కూడా నచ్చితే నాకు కామెంట్స్లో ఖచ్చితంగా చెప్పండి ఎలా ఉందో, మీకు ఎలా వస్తుందో వండాక. నా కర్రీ అయితే సూపర్గా ఉంది, మీరు ట్రై చేయండి. ఇంకా ఉల్లిపాయలని వేసేసుకుందాము. ఆయిల్ హీట్ అయిపోయింది. నేను చెప్పాను కదా, ఈ ఉల్లిపాయలు చిన్నగా చిన్న చిన్నగా చేసుకుంటే మన కర్రీ టెక్స్చరు టేస్ట్ రెండు బాగుంటాయి. ఇంకా మరీ బద్దలుగా చేసుకోవద్దు ఈ కర్రీకి మాత్రము. ఇంకా వేసేసుకొని లో ఫ్లేమ్లోకి మార్చుకొని మీడియం టు లోలోకి మార్చుకుంటూ ఫ్లేమ్ని ఇవి చక్కగా ఫ్రై అయ్యేంత వరకు దీంట్లో ఉప్పు ఒక హాఫ్ స్పూను, పసుపు ఒక హాఫ్ స్పూన్ వేసుకుందాము. ఎక్కువగా వేసుకోకండి, మళ్ళీ ఎక్కువైతే తినలేము కాబట్టి ముందే కొద్దిగా కొద్దిగా వేసుకొని తర్వాత సరిపోకపోతే మళ్ళీ లాస్ట్లో ఒకసారి చెక్ చేసుకొని వేసుకోండి, సరిపోతుంది. పసుపు ఒక హాఫ్ స్పూను, ఉప్పు ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లోకి మార్చేసుకోండి. ఇలా కలుపుతూ మగ్గించుకోండి ఉల్లిపాయలని. అప్పుడు ఉల్లిపాయలు మగ్గితేనే ఈ కర్రీకి టేస్ట్ అనమాట, క్రంచీగా తగలకూడదు. ఇంకా చూపిస్తున్నాను కదా, నేను చెప్పిన విధంగా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఈ కర్రీకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ లేవండి. జీలకర్ర ఒక 1 స్పూన్ వేసేసుకొని, ఆవాలు కూడా ఒక 1 స్పూన్ వేసేసుకోండి. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక్క 10 మినిట్స్లో ఫ్లేమ్లో పెడుతున్నాం కాబట్టి కాస్త టైం పడుతుంది ఉల్లిపాయలు ఫ్రై అవ్వడానికి, ఎందుకంటే మనం లో ఫ్లేమ్లో పెడుతున్నాము. ఇలా ఉల్లిపాయ కర్రీ మ్యాక్సిమం చాలామందికి తెలిసే ఉంటుంది. ఇది నా స్టైల్లో చేస్తున్నాను, చాలా రకాలే చేశాను, అయినా ఇంకొకలా ట్రై చేయాలి కదా, ఎప్పుడు ఒకేలా తినలేం కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేస్తున్నాను అనమాట. ఇంకా నేను చెప్పిన విధంగా మీరు ట్రై చేస్తూ ఉండండి కొత్త కొత్తగా. ఇంకా వెజిటేబుల్స్ వేసి కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ ఉల్లిపాయలతో ఏ ఇంగ్రీడియంట్స్ లేనప్పుడు ఇలా చేసుకోండి, ఈజీగా అయిపోతుంది. అల్లం పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ అంత సరిపోతుంది ఈ కర్రీకి, ఎక్కువగా అవసరం లేదు. అది కూడా ఫ్రెష్గా ఉంటే ఇంకా టేస్ట్ డబుల్ అవుతుంది, ట్రై చేయండి. కరివేపాకు 2 రెమ్మలు వేసేసుకొని చక్కగా పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ దగ్గరే ఉండి ఫ్రై చేసేసుకోండి. అడుగు పట్టకుండా కలుపుతూ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి కర్రీ చక్కగా ఆ స్మెల్కే మనకి బాగా నోరూరిపోతుంది. ఇంకా ఈ కర్రీని అన్నంలో చేసుకొని తినండి, బాగుంటుంది. చపాతీ కంటే ఈ కర్రీకి అన్నమే బాగుంటుంది. రైస్లోకి ట్రై చేయండి. ఇంకా మగ్గిపోయింది కదా అల్లం పేస్ట్ కూడా. ఈ టైంలో కారం 1 స్పూన్ అంత వేసాను, ఎక్కువగా అవసరం లేదు. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మళ్ళీ కారం వేసాక ఒక 5 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. కారము ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో 5 మినిట్స్లో మన కర్రీ సూపర్గా రెడీ అవుతుంది. ఇంకా ఇంగ్రీడియంట్స్ అంతా వేసేసాను. మన ఎగ్స్ ఉన్నాయి కదా, వాటిని నేను బాయిల్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే కట్ చేసుకోండి, లేకపోతే హాఫ్ కన్నా కట్ చేసుకోండి. ఎందుకంటే ఇవి మనం వేసిన మసాలాసు ఉప్పు కారాలు అంతా ఎగ్గుకు పట్టి ఎగ్ టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేయండి. నేను చూపించినన్ని పీసెస్ చేసుకోండి, లేకపోతే హాఫ్కైనా కట్ చేసుకోండి. ఇంకా వేసేసుకొని చక్కగా వీటిని కర్రీలో వేసుకుంటే మన egg కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. చూపించిన విధంగా కట్ చేసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. మీరు ఇలా కట్ చేసుకోండి, లేకపోతే హాఫ్కైనా చేసేసుకోండి. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో, ఇబ్బంది ఏం లేదు. ఇలా కట్ చేసుకున్న వాటిని మన ఎగ్ కర్రీలో వేసుకొని వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ కర్రీ రెడీ అయిపోతుందండి. మీకు నచ్చితే లైక్ చేయండి. రోజు ఒక్క ఎగ్ తిన్నా చాలా మంచిది కదా. మీరు ట్రై చేస్తూ తింటూ ఉండండి, హెల్తీగా ఉండండి. నా కర్రీ కూడా మీ చాలా బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. నా వీడియోతో పాటు నా కర్రీని చూసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. సూపర్గా వచ్చింది ఫ్రై అయితే. మీరు ట్రై చేశాక కామెంట్స్లో చెప్పండి. చెప్పిందే చెప్తున్నాను అనుకోకుండా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.
సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా రెడీ అయిపోయిందో. మన ఎగ్ వేసాక ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది, టేస్టీగా మారిపోతుంది. ఎగ్ ఇష్టపడే వాళ్ళు చాలా చాలామందే ఉంటారు నాకు తెలిసినంత వరకు. వాళ్ళల్లో మీరు కూడా ఒకళ్ళైతే కామెంట్స్ చేయండి. రోజు తినాలని చాలామంది చెప్తూనే ఉంటారు కదా ఆరోగ్య నిపుణులు, అలాగే తింటూ ఉండండి, ఆరోగ్యంగా సంతోషంగా ఉండండి ఫ్రెండ్స్. నా వంటలు మీకు నచ్చుతున్నాయా లేదా? మీకు కూడా ఈ వీడియో నచ్చితే తినండి, ముందు వండుకొని ఎంజాయ్ చేయండి. egg కర్రీ సూపర్గా రెడీ అయిపోయింది. పచ్చిమిర్చిని ఇలా లాస్ట్లో వేసుకొని మూత పెట్టేసుకోండి కదిలించకుండా. ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, ఈజీగానే మగ్గిపోతాయి. ఇలా ఒక్కసారి 5 మినిట్స్ ఉంచుకున్న తర్వాత మిక్స్ చేసేసుకొని 2 మినిట్స్ మూత పెట్టేసుకొని ఉంచుకుంటే ఫ్లేవరు, టెక్స్చరు, టేస్టు అన్నీ కలగలిపిన వీడియో మీకోసం రెడీ అయిపోయింది. కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని వేడి వేడి అన్నంలో ఫస్ట్ ముద్ద తినండి. నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, నా పరిస్థితి అంతే. Okay friends, bye, take care, thank you for watching. మూత పెట్టుకొని 3 మినిట్స్ ఉంచేసుకోండి, అయిపోయినట్టే curry. Bye friends, bye, take care, thank you.